అండి సంచలనం రేపిన విషయం ఏమైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో కాకినాడ దగ్గర తుని దగ్గర ఒక ముసలోడు ఎనిమిదేళ్ల బాలిక పైన అయితే అత్యాచారం చేశారు. యాక్చువల్గా తన తాత వయసు ఉంటుంది, అలాంటిది ఆ చిన్న పిల్ల పైన అయితే అత్యాచారానికి అయితే పాల్పడ్డాడు. ఆ video నేను వైరల్ అవ్వడం కూడా చూసాం అందరం కూడా, సోషల్ మీడియాలో లేకుంటే న్యూస్ ఛానల్స్ అందరూ కూడా ప్రచురింపడం చేశారు. తర్వాత చూసుకుంటే అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అతన్ని తీసుకుపోతున్న సమయంలో సడన్గా చూస్తే ఈరోజు అతను చెరువులో మృతదేహం బయటపడిందండి. చెరువులో అతను చనిపోయాడు, చెరువులో దూకి. అసలు పోలీసుల దగ్గర ఉన్న వ్యక్తి ఎలా చెరువులో పడి చనిపోయాడు అనేది అయితే చాలా సస్పెన్స్గా ఉంది. అందరూ చెప్పే ప్రకారం ఏంటంటే, పోలీసులు కూడా చెప్తున్న ప్రకారం ఏంటంటే టాయిలెట్ వచ్చిందని దిగాడంట. దిగి పక్కన ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి చాలాసేపటికి రాపోయేసరికి వీళ్ళు వెళ్ళి వెతికేసరికి అక్కడ కనిపించలేదంట. ఆ తర్వాత చూసుకుంటే తన శవం అయితే ఆ చెరువులో దొరకడం చూసాం. మరి చాలా అసలుకి సమాజం అనేది చాలా దారుణంగా తయారైపోతుందండి. రోజు రోజుకి చాలా దిగజారిపోతుంది. సమాజంలో ఉన్న మనుషుల యొక్క ప్రవర్తన చాలా దిగజారిపోతూ ఉంది. మనం రీసెంట్గా చూసాం, ఒక బైక్ దొంగతనాలు చేసే ఒక వ్యక్తి డైరెక్ట్గా కానిస్టేబుల్ని కత్తితో పొడిచి చంపేయడం కావచ్చు, తర్వాత దాన్ని అతను ఎన్కౌంటర్ అయిపోవడం కావచ్చు. ఈరోజు ఒక ఎనిమిది వేల బా ఎనిమిది సంవత్సరాల బాలిక పైన అత్యాచారం చేసిన ఒక ముసలోడు మళ్ళీ తన పరువు పోయిందని మళ్ళీ పోయి ఆ చెరువులో దూకడం కావచ్చు. అసలుకి ఎందుకు ఇలా తయారవుతున్నారు, అసలుకి మైండ్ సెట్ ఎందుకు ఇలా మారిపోతుంది అనేది అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఇంత మనకి ఎప్పుడు కనిపించలేదు. రీసెంట్ టైమ్స్లో ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే కోవిడ్ తర్వాతనే ఎక్కువగా సోషల్ మీడియా రావడం వలన దేనివల్ల తెలియట్లేదు, కానీ ఎక్కువగా అయితే ఈ అత్యాచారాలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అంటే చాలా క్రూరంగా మూర్ఖంగా తయారవుతున్నారు మనుషులందరూ కూడా. చాలా జంతువుల కన్నా హీనంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. జంతువులన్నా కొంచెం వాటి పిల్లల్ని వాటిని కాపాడుకుంటుంది, ఎదుటి వాడి దగ్గరికి వెళ్ళి ఏమీ చేయవు. అలాంటిది మనమైతే చాలా రాక్షసంగా ప్రవర్తిస్తున్నారు మనుషులైతే. మరి మళ్ళీ ఈరోజు ఆ ముసలాయన ఆ అమ్మాయిని దాదాపు తాతయ్య అని చెప్పే అక్కడికి స్కూల్కి వెళ్ళి మరీ తాతయ్య అని చెప్పి అమ్మాయిని తీసుకొచ్చి ఏదో ఇంజక్షన్ చేపియాలని ఏదో కారణం చెప్పి ఏదో కారణం చెప్పి రెండు మూడు సార్లు అమ్మాయిని అయితే తీసుకెళ్ళి అత్యాచారానికి అయితే పాల్పడని అయితే తెలుస్తుంది. అమ్మాయిని అయితే విచారిస్తూ ఉన్నారు, చిన్న అమ్మాయి. చూద్దాం మరి ప్రస్తుతానికైతే తను ఎవరైతే ముసలోడు అత్యాచారం చేశారో తర్వాత తన కూతురు కూడా మా నాన్న చేసిన తప్పు తగిన శాస్తి జరిగింది, తను చనిపోవడమే కరెక్ట్ అని తన కూతురు కూడా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం చూసాం. అంతే కదా మరి, ఎవరైనా ఏ కూతురైనా ఏ కొడుకైనా అలాంటి తండ్రి ఉండాలని ఎవరు కోరుకోరు కదా. అతను చనిపోయి కూడా ఒక మంచి పని చేశాడేమో అని నాకు అనిపిస్తూ ఉంది. కాకపోతే అది చేసే ముందు ఒక్కసారి ఆలోచించలేరు, మన పరువు ఏంటి, మనం భవిష్యత్తు ఏంటి, తప్పు చేస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుందన్న జ్ఞానం లేకుండా అయితే ప్రవర్తిస్తున్నారు. ఈరోజు తప్పు చేశాం, అది సంవత్సరం తర్వాతైనా బయటపడుతుంది కదా, రెండు రెండు సంవత్సరాల తర్వాత అయినా బయటపడుతుంది. కాబట్టి వాళ్ళు తప్పు చేయడం ఎందుకు, ఇలా పరువు కోసం మళ్ళీ చావడం ఎందుకు? ఇది ఎందుకంటే వాళ్ళకి అంతు పట్టని ప్రశ్నలాగానే ఉంటుంది ఎప్పుడు కూడా ఇది. ఎందుకంటే తప్పు చేసేటప్పుడు వాళ్ళకేమి తెలియదా మరి, తప్పు తప్పు చేస్తే ఖచ్చితంగా రేపొద్దున నేను దొరుకుతాను, లేకుంటే రేపొద్దున ఇది బయటకు తెలిస్తే నా పరువు పోతుందని తెలుసు కదా ముసలాయనకి. మరి తెలిసే చేశాడు. మళ్ళీ ఈరోజు చనిపోయాడు. అరెస్ట్ అయిన పరువు పోయిందని. సరే, ఏదేమైనప్పటికైతే మరీ దారుణంగా తయారవుతుంది దేశంలోనే దేశంలోనే ఒక మన రాష్ట్రం గురించి చెప్పడం ఎందుకంటే మళ్ళీ దాన్ని టీడీపీకి ఆపాదిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ ఒకటి చేశాడు, వైపీ వైసీపీ ఒకటి చేశాడు, జనసేన చేశాడు, అక్కడ మ్యాటర్ కాదు. అన్ని అన్ని పార్టీలలో అసలు పార్టీ లేదు, మనుషులంతా ప్రవర్తనలోనే చాలా మార్పు వస్తుంది. ఏ పార్టీకి సంబంధం లేదు ఇక్కడ. రకరకాలకు సంబంధించిన మనుషులు అయితే ఉంటున్నారు. వాళ్ళు మరీ ఇలా దిగజారడానికి కారణం ఏంటనేది అసలు కనిపెట్టలేకపోతున్నారు. ఎవరు కనిపెట్టలేకపోతున్నారు. ఎవరు కూడా చూడటానికి ఆ మనిషి ఎలా ఉండి చూస్తే చాలా పెద్ద మనిషి తరహాలో కనిపిస్తూ ఉన్నాడు. అలాంటిది ఆయన ఇలాంటి పని చేశారంటే ఎవరు నమ్మరు కూడా. ఒకవేళ ఆ video దొరకకపోతే, ఆ ఫుటేజ్ ఏదైతే వచ్చిందో బయటికి సోషల్ మీడియాలో, ఆ video కనుక ప్రూఫ్ లేకపోతే ఎవరు నమ్మను కూడా నమ్మరు. ఏదో చెప్తున్నారులే, ఆ పెద్ద మనిషి పైన ఏదో అబండాలు వేస్తున్నారులే కావాలని అది రాజకీయంగా తీసుకెళ్ళిపోయి ఉండరు. కానీ ఇక మనకు ప్రూఫ్స్ అయిన వచ్చేసరికి ఆయన అయితే పరువు కోసం చనిపోవడం చూస్తాం. సరే, ఏదేమైనప్పటికైతే ఆయన చెరువులు అయితే శవమైతే లేరు. దానికి కూతురు కూడా సపోర్ట్గా ఏం నిలబడలేదు, అది మంచి విషయం. ఎందుకంటే అలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేసుకొచ్చి, లేకుంటే వాళ్ళే కావాలని చేసుకొచ్చి, ఇలాంటి ఏం లేకుండా కుట్రపూరితంగా ఏం లేకుండా ఆమె స్వచ్ఛందంగా అలాంటి తండ్రి బతకపోవడమే కరెక్ట్ కరెక్ట్ అతను చనిపోవడమే కరెక్ట్ అని ఆమె అయితే స్టేట్మెంట్ ఇవ్వడం మంచి విషయం.